Welcome to మన పీడిఆర్ న్యూస్. నా పేరు విజయ. భువనగిరి నియోజకవర్గ ప్రజల సమస్యల పరిష్కారం కోసం నిరంతరం శ్రమించిన నాయకుడు, ప్రజా సేవకుడు భువనగిరి మాజీ ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డి అని మాజీ జెడ్పీటీసీ మొగల శ్రీనివాస్, బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు తుమ్మల వెంకటరెడ్డి అన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మాజీ ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డి జన్మదిన వేడుకలను బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ నాయకులు కేక్ కట్ చేసి మాజీ ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపి పండ్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు మహమ్మద్ అఫ్రోజ్, నాయకులు కేశినేని జనార్దన్ రెడ్డి, కొండూరు వెంకటేశం, IT Pamula Satyanarayana, Prabhakar, Kallem Maraiah, Kasula Krishna, Vangala Bhikshapathi, Gangaram Ramesh, Marri Venkatesham, Pailla Mallareddy, Namala Uppalaiah, Pabbuswamy Venkataramana, Somanaboina Ramesh, Kasula Peddulu, Palsam Raju, Cheguri Gopal, Polepaka Satyanarayana, Bhikshapathi, Chevva Venkatesham, Pallerla Ramachandar, Balguri Naresh Reddy, Pittala Kumar, battery Saleem తదితరులు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
పైళ్ల శేఖర్ రెడ్డి గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, పైళ్ల శేఖర్ రెడ్డి గారి నాయకత్వం.
అన్న ఇక్కడ చూడండి సినా అన్న, మీరు చేతులు పెట్టకురా అన్న, అనుకోండి.
Long live, long live, Shekhar Saab, long live, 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 long live. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, పైళ్ల శేఖర్ రెడ్డి నాయకత్వం.
సతానా.
తినను.
అన్న చిన్న ఇదే మాట్లాడు తర్వాత.
ఈరోజు ఈరోజు వలిగొండ మండలం బిఆర్ఎస్ పార్టీ పైళ్ల శేఖర్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా మాజీ ఎమ్మెల్యే శేఖర్ రెడ్డి గారి జన్మదినోత్సవం జరపడం జరిగింది. ఈ కార్యక్రమానికి
అడిపల్లి ఫస్ట్ కానీ అది
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన అన్న
ఎంతమంది తినిపించుకుంటావా? మీ డాడీ పెట్టరా, మీ ఫోటో కొడతాం ఒకటి.
పైళ్ల శేఖర్ రెడ్డి గారికి దక్కుతుంది. మరి ఆనాడు భువనగిరి ప్రాంతంలో మరి మాఫియా రాజ్యం నడుస్తుండే. మరి ఆనాడు సంఘ విద్రోహ విద్రోహక శక్తుల చేతిలో భువనగిరి ప్రాంతమంతా నలిగిపోతున్న సందర్భంలో ఆనాడు పైళ్ల శేఖర్ రెడ్డి గారు మరి ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత మరి ఈ ప్రాంతానికి స్వాతంత్రం వచ్చిన విధంగా మరి ప్రజలకు సేవ చేసుకుంటూ అనేక సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ మరి పేద ప్రజల కోసం నిరంతరం శ్రమిస్తూ గ్రామ గ్రామాన తిరుగుతూ అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసిన గొప్ప మహోన్నత వ్యక్తి పైళ్ల శేఖర్ రెడ్డి గారు. మరి ఆనాడు మరి అభివృద్ధిలో భాగం పంచుకుంటూ ప్రభుత్వ వన ప్రభుత్వం ద్వారా వచ్చే నిధులే కాకుండా ఆయన సొంత డబ్బులతోటి కూడా మరి అనేక సంక్షేమ కార్యక్రమాలు చేసిన వ్యక్తి పైళ్ల శేఖర్ రెడ్డి గారు. మరి ఆనాడు ఫ్లోరైడ్ భూతంతో మరి ఆనాడు మంచినీళ్ళు తాగే పరిస్థితి లేకుంటే గ్రామ గ్రామాన సొంత డబ్బులతోటి మరి ఆనాడు వాటర్ ప్లాంట్లు పెట్టి అందరికీ కూడా తాగునీరు స్థాపించిన గొప్ప వ్యక్తి పైళ్ల శేఖర్ రెడ్డి గారు. మరి ఆ రకంగా అనేక సంక్షేమ కార్యక్రమాలు చేసిన గొప్ప వ్యక్తి ఇవాళ పుట్టినరోజు జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా మన
పైళ్ల శేఖర్ రెడ్డి గారి గురించి మాట్లాడుకుంటే ఒక విషయం చెప్పుకోవాలి. శ్రమను ఆయుధంగా మలుచుకో, విజయాన్ని బానిసగా చేసుకో అని చెప్పి ఒక నానుడి, ఒక కొటేషన్ ఉన్నది. పైళ్ల శేఖర్ రెడ్డి గారి జీవితాన్ని కనుక పరిశీలించినప్పుడు నిజంగా వారు ఎమ్మెల్యే కాకముందుకు వ్యాపారంలో వేల కోట్లకు అధిపతిగా ఎదిగిండట అని చెప్పేసి ఈ ప్రాంత ప్రజలందరూ అనుకుంటున్నప్పుడు ఆయన నిజంగా ఉట్టిగానే బంగారు చెంచా నోట్లో పెట్టుకొని పుట్టినోడు కాదు. తను చదువుకోవడా చదువుకునేటప్పుడు ఫీజు కూడా కట్టలేనటువంటి పరిస్థితిలో ఆయన డిప్లొమా కంప్లీట్ చేసి ఆయన అనుకున్న పనిని, ఏ పనినైతే మీరు చేసుకుంటాడో ఆ పని విషయంలో అంకిత భావంతో నిబద్ధతతోటి పని చేసిండు కాబట్టే వ్యాపార రంగంలో కూడా ఆయన అగ్రగామి స్థాయికి ఎదిగినటువంటి విషయం మనకందరూ కూడా తెలుసు. ఇకపోతే ఇప్పుడే మన మిత్రులు వెంకరెడ్డి గారు చెప్పినట్టుగా పైళ్ల శేఖర్ రెడ్డి గారు ఈ నియోజకవర్గానికి నియోజకవర్గానికి రెండు సార్లు ఎమ్మెల్యే అయిన తర్వాత మరి నిజంగా చెప్పాలంటే చాలా అరుదు, అట్లాంటి నాయకులు చాలా అరుదుగా ఉంటారు. గ్రామాలల్లా కాక నమస్తే, గ్రామాలల్లా ఎవరికి ఏ సమస్య వచ్చినా ఫస్ట్ గుర్తొచ్చేదే ఆ రోజులలో ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డి గారే గుర్తొచ్చేది అంటే ఎంతగా ప్రజల మనసు చూరగొనడో ఈ సందర్భంగా మనం అర్థం చేసుకోవాలి. ఎవరికైనా ఆరోగ్య సమస్యలు కావచ్చు, కుటుంబంలో ఇతర ఇతర ఏమైనా సమస్యలు కావచ్చు, ఏ సమస్యలు వచ్చినా వాళ్ళకు గుర్తొచ్చేది ఆ రోజులల్లా స్థానికంగా ఉండే సర్పంచో ఎంపీటీసో లేకపోతే ఇంకెవరో గుర్తు రావాలి. కానీ వాళ్ళకట్లా కాదు, వాళ్ళకి చక్కగా పైళ్ల శేఖర్ రెడ్డి గారి గుర్తొచ్చేది. అంతగా ప్రజలకు పది సంవత్సరాల పాటు తలలో నాలుకలా పనిచేసిన విషయం కూడా మనందరం కూడా చూసినాం. వారు నియోజకవర్గం మొత్తం, ఎందుకు ఈ మాట చెప్తున్నంటే ఎప్పుడు చెప్తా నేను, నియోజకవర్గం మొత్తం నా సొంత ఇల్లు, నియోజకవర్గ ప్రజలందరూ కూడా నా కుటుంబ సభ్యులు, నా అన్నాదమ్ముళ్ళు, నా అక్క చెల్లెళ్ళు, నా సొంత కుటుంబ సభ్యులను భావించేటోడు. ఎందుకు ఈ మాట చెప్తున్నంటే తన పుట్టిన ఊరి కోసం కూడా తను ఎంతో చేసిండో వచ్చి చేసిండు కూడా. కానీ ఒక సందర్భంగా చర్చ జరిగింది మా మధ్యనే, సార్ మీ ఊర్లో సీసీ రోడ్లు పూర్తి కాలేదట కదా మీ సొంత ఊర్లో, మరి ఆ ఊరు మొత్తం కూడా ఎంతో చేస్తున్నాం సార్ భువనగిరి నియోజకవర్గానికి, అక్కడ కూడా సొంత డబ్బులు పెట్టి ఆ ఊరంతా చేస్తే అయిపోతుంది కదా అని నేను అన్నా. అంటే ఎమ్మెల్యే గారు అన్న మాట ఏంటంటే, నా నియోజకవర్గంలో అదే డబ్బులు పెడితే నా నియోజకవర్గంలో ఒక ఊరు అయిపోతుంది కదా, నేను అక్కడ ఎందుకు పెట్టాలి, అక్కడ ఎమ్మెల్యే గారు ఉన్నారు వారు చూసుకుంటారని చెప్పినటువంటి నాయకుడు ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డి గారు. ఎందుకు ఈ విషయం చెప్తున్నామంటే తన్ని ఓట్లేసి ఎన్నుకున్నటువంటి ప్రజలు నా మీద ఎంతో నమ్మకంతో ఓట్లేసారు, నా మీద ఈ బాధ్యత ఉంది అని చెప్పేసి ఎమ్మెల్యే గారు అట్లా ప్రతి ఊరిని తన సొంత ఊరులాగా మరి బాధ్యత తీసుకుని పనిచేసే కూడా మనకు అందరికీ తెలుసు. ప్రత్యేకంగా మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోనైతే ఎమ్మెల్యే కాడికలు మొదలు పెడితే ముఖ్యమంత్రి వరకు నోరు తెరిస్తే అబద్ధాలే, మైకు కనిపిస్తే చాలు వాళ్ళకి ఇక ఊగిపోతారు. కానీ పైళ్ల శేఖర్ రెడ్డి గారు ఒకటే అనుకునేటోడు, మాట్లాడే పెదాల కంటే పని చేసే చేతులు మిన్నా అని చెప్పి నమ్మేటోడు. ఈ మాటలు మాట్లాడడం కాదు, పని జరగాలని కోరుకునేటోడు. అది నిజమా కాదా ఈ నియోజకవర్గంలో ప్రజలకందరికీ కూడా తెలుసు, నియోజకవర్గ ప్రజలకందరికీ కూడా తెలుసు. ఆయన రాజకీయాలలో వీడు నా పార్టీోడు, ఆడ ఇంకో పార్టీోడు అని చూడలే. ఎన్నికల వరకే రాజకీయాలు, ఎన్నికల వరకే పార్టీలు, ఎన్నికల తర్వాత ఏ పార్టీ వాళ్ళు వచ్చినా మన దగ్గరికి సమస్య తీసుకొని వస్తే వాళ్ళ కోసం పనిచేసేటటువంటి నాయకుడు పైళ్ల శేఖర్ రెడ్డి గారు. అయినా కూడా పైళ్ల శేఖర్ రెడ్డి ఏం చేసిందంటే చెప్తారు, కానీ వాళ్ళ బాధ కలిగించే విషయం ఏంటంటే ఇక కొత్తగా వచ్చిన నాయకులు మాట్లాడుతున్నారు, కొత్తగా వచ్చిన ఎమ్మెల్యే గారు ఇట్లా ఏమి చేయలే ఏమి చేయాలని మాట్లాడుతున్నారు. అయ్యా మేమేమంటున్నామంటే మేము మాటలు చెప్పేటోళ్ళం కాదు, అదే మమ్మల్ని ఓడగొట్టింది కూడా. మనం చేసింది చెప్పుకోకపోవడం వల్లనే మనం నష్టపోయినాం. ఎప్పుడు ఎమ్మెల్యే గారితో చెప్పేటోళ్ళం, సార్ మనం చేసిన కార్యక్రమాలు ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది, చెప్పాలి సార్ అని చెప్పేటోళ్ళం. ఇంతెందుకు ఇక్కడ కాలువల పంటి మొత్తం కూడా గుర్రం డెక్ కాకుండేది. ఆ గుర్రం డెక్ కాకుంటే అక్కడ ఏరో కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఆ రోజుల్లో కాంగ్రెస్ పార్టీ నాయకులు పోయి సార్ గుర్రం డెక్ కాకుంది, మరి మీ జేసీబీ పెట్టి మీ తీసేయాలి అని చెప్తే మా పార్టీ వాళ్ళు ఉన్నారా లేరా అని కూడా ఆలోచించకుండా ఇది రైతులకు ఉపయోగపడుతుంది, ఈ రైతులకు నీళ్ళు ఇస్తుంది, రైతులకు లాస్ట్ పొట్ట మీద ఉందట నీళ్ళు అందాలని చెప్పేసి జేసీబీ పంపిస్తే పది ఇరవై లక్షలు ఖర్చు పెట్టి గుర్రంటే కాక తీసేది. కానీ మాకెవరు తెలిసేది కాదు. ఆడ మిషన్ నడుస్తున్నది ఎక్కడదంటే శేఖర్ రెడ్డి గారు పంపినారు, మాకే తెలిసేది. కానీ మాకు కనీసం చెప్ప కూడా చెప్పకపోతుండే. ఇంతెందుకు వలిగొండ నుంచే ఒక యువజన సంఘం వాళ్ళు పోయి, సార్ మా శ్మశాన వాటికలలో బోర్లు లేవనగానే మాకు కూడా తెలియదు, ఇక్కడ టౌన్ వాళ్ళకి కూడా ఎవ్వరు తెలియదు. ఆ బోర్లు వచ్చి పడుతూనే ఉన్నాయి. ఆరు బోర్లు వేయించింది ఇక్కడ టౌన్లో. ఆ శ్మశాన వాటికలల్లా నీళ్ళు అవసరం ఉంది ప్రజలకు అనుకుంటే, ప్రజలకు ఏ అవసరం ఉందనుకున్నా చేతికి ఎముకుందా లేదా కూడా ఆలోచించకుండా ఆయన కోట్ల రూపాయలు కోట్ల రూపాయలు ప్రజల కోసం ఖర్చు చేసినటువంటి నాయకుడు ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డి గారు. టెండర్ పెట్టాలి, టెండర్ కావాలి, అంత కావాలంటే పని జరుగుతుంది. నా ప్రజలకు మాట ఇచ్చిన ఈ ప్రజలకు నీళ్లు ఇవ్వాలన్న ఆలోచనతోటి వెంటనే బునియాద్ గాని కాలువ కోసం కోటి రూపాయలు దగ్గర దగ్గర కోటి రూపాయలు ఖర్చు పెట్టి ఆ కాలువను పూర్తి చేసి నీళ్లు ఇచ్చినటువంటి ఘనత కూడా మరి పైళ్ల శేఖర్ రెడ్డి గారికి దక్కుతుంది. ఆయన ఇవాళ చూసినట్టయితే మీకు అందరికీ తెలుసు, ఆయన ఉన్న ఆ పది సంవత్సరాలలో ఆరు సంవత్సరాలు ఉండేది, పులిగిళ్ళ వరకు నీళ్ళు వచ్చేది. ఏమైపోయింది రెండేళ్లల్లా? బునియాద్ గాని కాలువకు నీళ్ళ సుక్కు ఎందుకు వస్తలేదు అంటే ఆ ప్రజల మీద ప్రేమ ఉండాలి. ఆ ప్రజల మీద ప్రేమ ఉన్న నాయకుడు కాబట్టి ఏమైంది, ఆ కాలువకు మనం నీళ్ళు ఇవ్వాలి, రైతులు నాళ్ళు పోసుకుంటారు, ఏం చేద్దామన్న ఆలోచనతోటి మరి ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డి గారు ఆ రోజుల్లో పనిచేసిన విషయం కూడా మనకు అందరికీ తెలుసు. ఇదే గా వెలివెడత నుంచి మన మొగిలిపాక నుంచి పోయి రైతులు పోయి, సార్ మా చెరువులకు నీళ్లు సరిగా అందుతలేవు, మరి రెండో పంట చివరి రోజులల్లా పొట్ట మీద ఉన్నప్పుడు నీళ్లు అందుతలేవు అంటే వెంటనే వెలివెడితే రైతులను ఒప్పించి రైతులతో మాట్లాడి ఆ వెలివెర్తి నుంచి పైప్ లైన్ వేసుకొని మోటార్లు పెట్టి అక్కడికి వెళ్ళి మరి మొగిలిపాక చెర్ల నింపితే మొగిలిపాక రైతులందరూ కూడా రెండు పంటలకు ఇలా పండించుకుంటున్న విషయం కూడా తెలుసు. అంటే ఇవన్నీ మేము చెప్పుకోలే, ఇట్లా చెప్పుకుంటూ పోతే ఇన్ని కాదు, ఎన్నో రకాల కార్యక్రమాలు చేసినటువంటి నాయకుడు శేఖర్ రెడ్డి గారు. ఇవాళ మేమే శేఖర్ రెడ్డి గారిని మరి ఎట్లెట్లుంది అని అడిగితే ఆయన అన్నాడు, ఆ ఎట్లుందయ్యా, పాలిచ్చే బర్రని ఆగం చేసుకొని తన్నే దున్నపోతుని తెచ్చుకున్నాం అని చెప్పేసి రైతుకి రాఘవేంద్ర రోడ్ల కాడ మాట్లాడుతున్నాడు. అవునాయా శేఖర్ రెడ్డి సార్, మేము ఏది అడిగినా కాదనిలే, ఎప్పుడు కాదనిలే. ఇవాళ రైతులకు మళ్ళా దుఃఖం మొదలైంది. ఇవాళ సోదరులారా, జెండా ఈ జెండా కింద మనం పనిచేస్తున్నందుకు మనందరం గర్వపడాలి. కానీ ఇవాళ ఏం జరుగుతుందో ఒక్కసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. జై తెలంగాణ నినాదం కూడా అప్రకటిత నిషేధం కొనసాగుతున్నది. ఇవాళ ముఖ్యమంత్రి జై తెలంగాణ అనడు, ముఖ్యమంత్రి అంటలేడు కాబట్టి మంత్రులు అనరు, మంత్రులు అంటలేరు కాబట్టి ఎమ్మెల్యేలు అంటలేరు. జై తెలంగాణ అనడం కూడా నిషేధంగా మారిపోయినటువంటి పరిస్థితిలో మనం ఉన్నాం. ఇవాళ తెలంగాణ అస్తిత్వం మీద దాడి జరుగుతున్నది. తెలంగాణ నీళ్ళని ఇవాళ ఆంధ్ర బాబుకు దోష పెట్టేటువంటి ప్రయత్నం రేవంత్ రెడ్డి చేస్తున్నాడు. కాబట్టి మనం అందరం కూడా ఇవాళ జాగ్రత్తతో ఉండి ఈ కుట్రలు అర్థం చేసుకొని ప్రజలకు విడమర్చి చెప్పాల్సిన అవసరం కూడా ఉన్నది. ఇప్పటికే చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు కీలు బొమ్మ లాంటి ప్రభుత్వాన్ని ఇక్కడ ఎక్కువ నడిపిస్తున్నాడు. రేవంత్ రెడ్డి చూసినందుకు మనోడే, చూసినందుకు మనోడే, కానీ ఆయన ఆంధ్రోలకు సద్దులు మోసేటోడు, ఆంధ్రోలకు సద్దులు మోసేటోడు. ఆ సద్దులు మోసేటోడే ఇవాళ గోదావరి నీళ్ళన్నీ బనకచర్ల ద్వారా ఆంధ్రాకు ఇవ్వడం కోసం ఇవాళ తెలంగాణ కాళేశ్వరం ప్రాజెక్టును ఎండబెట్టి రైతుల నోళ్లలో మన్ను కొట్టి ఇవాళ ఆంధ్రకు నిలిచే ప్రయత్నం చేస్తున్నారు. ఈ విషయాలు మనం అర్థం చేసుకోవాలి. ఇవాళ కాళేశ్వరం అయిందంటే తెలియని వాళ్ళు, కాళేశ్వరం ఏందో కూడా తెలియని వాళ్ళు, వాడు ఇలా కాళేశ్వరం కుప్పకూలిందంటారు. ఇవాళ రేవంత్ రెడ్డి మామనేమని మాట్లాడిండు, ఆ ప్రాజెక్టుల లక్ష కోట్ల అవినీతి జరిగిందని మాట్లాడితే రేవంత్ రెడ్డి మాట్లా మామన్నాడు, మామ సొంత మామన పిల్లనిచ్చిన మామని అన్నాడు. ఏమన్నాడంటే, అరే ప్రాజెక్టుకైనా ఖర్చే తొంభై వేల కోట్ల ఖర్చు అయింది, ఈ లక్ష కోట్లు ఎట్లా అవినీతి అవుతుందిరా? దాంట్లో కాలువలు ఉన్నాయి, టన్నెళ్ళు ఉన్నాయి, పంప్ హౌజులు ఉన్నాయి, సబ్ స్టేషన్లు ఉన్నాయి, బ్యారేజీలు ఉన్నాయి. ఇన్ని ఉండంగా మేడిగడ్డల రెండు పిల్లలు కూలిపోతే మరి మొత్తం ప్రాజెక్ట్ అయిపోయిందని మాట్లాడితే వీళ్ళకి అసలు తెలంగాణ దుఃఖం తెలియదు, తెలంగాణ రైతుల కష్టం తెలియదు, తెలంగాణ రైతుల ఆత్మహత్యలు వీళ్ళకి తెలియదు. అన్నింటికంటే ముఖ్యంగా వీ వీళ్ళకు కాంగ్రెస్ పార్టీ నాయకులకు గుండెలో తేమ లేదు, గుండెల్లో తేమ లేదు కాబట్టి వీళ్ళకు రైతుల బాధ, రైతుల దుఃఖం వాళ్ళకి అర్థమైతే లేదు. రైతులు మళ్ళీ రోడ్డు మీద పడే పరిస్థితి వచ్చింది. అటో ఇటో చేసి ఈ ఎన్నికలలో ఓట్లు వేసుకొని బయటపడాలి. ఆ తర్వాత మళ్ళా రైతు బంధు కూడా, రైతు బీమా ఆయన దాని పేరేదో పెట్టిండు, రైతు బంధు పేరు రైతు భరోసాని పెట్టిండు. భరోసాని పెట్టి మనకంత కోత కోసిండు. ఇప్పటికే రెండు సార్లు రైతు భరోసా ఇవ్వలే, మనకు రైతులకు మోసం చేసిండు. ఈ ఎన్నికల తర్వాత రైతు భరోసా కూడా రామ్ రామ్ చెప్పే పరిస్థితి ఉన్నది. కాబట్టి మనం అందరం కూడా పైళ్ల శేఖర్ రెడ్డి గారి నాయకత్వంలో మరింత సంఘటితంగా ఎక్కడికక్కడ ఎప్పటికప్పుడు రైతులకు జరుగుతున్న విషయాలు చెప్పడం ద్వారా సంఘటితమైదాం, మనల్ని మోసం చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీని అడుగు అడుగున నిలదీద్దామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మళ్ళొక్కసారి.
జన్మదిన సందర్భంగా మండల నాయకులు, సర్పంచులు, ఎంపీటీసీలు, కార్యకర్తలు, ఉద్యమ నాయకులు అందరూ కూడా పైళ్ల శేఖర్ రెడ్డి అభిమానులు అందరూ కూడా ఈ రోజు వలిగొండలో పాల్గొన్నారు. పైళ్ల శేఖర్ రెడ్డి మంచి మనసున్న మహానుభావుడు. చిన్నప్పటి నుంచి ఎంతో కష్టపడి చదువుకొని డిప్లొమా కంప్లీట్ అయినాక తన వృత్తితో బెంగళూరుకు పోయి బిల్డర్గా పనిచేసుకుంటూ ఒక పది సంవత్సరాలు ఇరవై పదిహేను సంవత్సరాలు కష్టపడి నేను కూడా ప్రజా సేవలకు రావాలన్న ఉద్దేశంతో తెలంగాణ ఉద్యమంలో రెండు వేల తొమ్మిది రెండు వేల పది నుంచి ఆలేరు ప్రాంతం అంతా కూడా ప్రజలకు, రైతులకు అందుబాటులో వండుకుంటూ కూడా బోర్లు వేసుకుంటూ నీళ్ళ ప్లాంట్లు పెట్టుకుంటూ ప్రతిరోజు కూడా ఈ కార్యక్రమాలలో పనిచేసుకుంటూ ఆయన ఆలేరు నియోజకవర్గానికే పరిమితమై ఆలేరు నియోజకవర్గంలో ఎమ్మెల్యే కావాలన్న ఉద్దేశంతో కష్టపడి బాగా ప్రయత్నం చేసిండు. అంతకుముందు మన భువనగిరి విషయంలో ఇక్కడ మన దగ్గర పక్కా ఊరే కదినేనిగూడెము, ఆత్మకూరు మండలం, ఇప్పుడు ప్రస్తుతానికి మాత్రం ఊటకొండూరు మండలం. ఈ ప్రాంతానికి ఆలేరులో అంతకన్నా ముందు ఉద్యమ నాయకురాలు గొంగిడి సునీత గారికి ఆ టికెట్ కేటాయించడం వల్ల అతను వచ్చి ఇక్కడ భువనగిరి ప్రజల కోసం పది సంవత్సరాల సంధి కూడా రాగానే ఎమ్మెల్యే గెలిపించిన సందర్భంగా ప్రజలందరూ కూడా ప్రజలు నాకు ఇంతమంది ఇంత అవకాశం ఇచ్చి మంచి గెలిపించిన మాత్రం ప్రతిరోజు నిత్యం కూడా ప్రజల్లో ఎవరికైనా అందుబాటులో ఉండుకుంటూ ప్రతిరోజు పొద్దున ఏడు గంటల వరకు హైదరాబాద్ నుంచి వలిగొండకు వచ్చి వలిగొండనైనా భువనగిరైనా ఎన్ని మండలాలలో కవర్ చేసుకుంటూ కూడా పోయిన వాళ్ళకు కూడా ఆప్యాయతగా ప్రతి వ్యక్తిని కూడా శేఖర్ రెడ్డి గారి దగ్గర ఉన్న గుణం ఏంటంటే అన్నానే పిలిచేస్తుంది, మంచి సంభావంతుడు. అటువంటి వ్యక్తి మనకు ఎప్పుడు కూడా మనకందరికీ కూడా అందుబాటులో ఉంటాడు. ఎప్పుడైనా కూడా భగవంతుని ఆశీర్వాదంతో ఎప్పటికి కూడా ఇదే విధంగా బర్త్డేలు జరుపుకుంటూ మళ్ళీ కాబోయే ఎమ్మెల్యేగా గెలిచి గవర్నమెంట్ వస్తే మంత్రిగా చూడాలని కూడా మా అందరికీ ఆయనతో ఆశిస్తున్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్, జై పైళ్ల శేఖర్ రెడ్డి.